హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు Maharashtra Telugammayi ఛానల్లో మహారాష్ట్ర స్పెషల్ అయిన మసాలా బాత్ ఈరోజు నా స్టైల్లో మీ అందరి కోసం చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక పెద్ద సైజు గంజు అనేది పొయ్యి మీద పెట్టుకొని అందులో ఆయిల్ అనేది వేసుకోండి. నేను 2, 3, 4 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకున్నాను. మీకు తగినంత మీరు ఆయిల్ వేసుకోండి. అందులో ముందుగానే మనం కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ముందుగా ఆవాలు, జీలకర్ర అండ్ మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి.
పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి.
ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి చూడండి. అండ్ ఇది మహారాష్ట్రలో ఏ దేవుడికి చేసిన ఏ అకేషన్ అయినా కూడా ఈ ఐటెం అనేది కంపల్సరీ ఉంటుంది. ముఖ్య దేవుళ్ళ దగ్గర కంపల్సరీ ఈ ఐటెం అనేది పెడతారు. అన్నాలు పెడతారు కదా దేవుళ్ళ దగ్గర, అక్కడ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకొని మిల్ మేకర్స్ ఉంటాయి కదండి, మిల్ మేకర్స్ అవి వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంచిగా కలుపుతూ
మన తెలంగాణ సైడ్ మిల్ మేకర్స్ అంటారు కదా, ఇటు మహారాష్ట్ర సైడ్ సోయాబీన్స్ అని పిలుస్తారు. ముందుగా అవి వేసుకొని మంచిగా red colour and brown colour వచ్చేంత వరకు వేయించుకోవాలి. అండ్ ఇదంతా కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. అండ్ కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి మళ్ళీ ఒకసారి చూడండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఆలు అండ్ ఫుల్గోబీ మంచిగా వేసుకోవాలి. నేను ముందే మంచిగా కడిగి వాష్ చేసి వేస్తున్నాను. కొంచెం పెద్ద సైజే కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది ఉడికేటప్పుడు. ఒక లైక్ చేయండి. ఇవన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. అండ్ ఇందులో బఠానీ, పచ్చి బఠానీ ఉంటుంది కదా, పచ్చి బఠానీ అండ్ ఇంకా పల్లీలు ఇవి కూడా వేస్తారు, చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి నా దగ్గర అవి లేవు, అందుకే ఉన్న వాటితోనే ఈరోజు ఇలా టేస్టీగా చేస్తున్నాను. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి వీడియోస్. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇదంతా కూడా మగ్గించుకోవాలి, లేదంటే కింద అడుగంటిపోతుంది. మంచిగా ఇలా మొత్తం కలగలిపి మొత్తం సరిగ్గా మొత్తం కలుపుకోవాలి వెజిటేబుల్స్ అంతా కూడా. ఇందులో సాల్ట్ వేసుకుందాము, తగినంత ఇప్పుడే వేసుకోండి, లేదంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఎందుకు వేస్తున్నానంటే మంచిగా వెజిటేబుల్స్ అనేది సాఫ్ట్గా మంచిగా తొందరగా మగ్గుతాయని.
ఇంకా ఏమన్నా వంటలు మహారాష్ట్ర సైడ్ మీకు తెలిసి ఉండేది ఉంటే ఇవి ట్రై చేయండి, ఇవి చేసి వీడియో పెట్టండి అని కామెంట్ చేయండి. తప్పకుండా నేను ఆ రెసిపీస్ అనేవి చేసి పెడతాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటాలు వేస్తున్నాను. టమాటా కూడా పెద్దగానే, పెద్ద సైజు లాగానే ఒక 2-3 వేసుకోవాలి. అండ్ మన రైస్కు అండ్ మనం వేసుకునే వెజిటేబుల్కు తగినట్టుగా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అడగంటకుండా చక్కగా పూర్తిగా మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మగ్గించుకోవాలి. ఇలా మూత అనేది పెట్టుకొని
ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అండ్ షేర్ ఇవ్వండి, కామెంట్ చేయండి.
అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ లైక్ నాకెంతో విలువైనది. అండ్ కామెంట్ చేయండి. నా వాయిస్ ఓవర్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, సెర్చ్ చేసుకుంటాను. అండ్ ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోండి, లేదంటే అడుగంటుకుంటుంది. అడుగంటుకుంటే రైస్ అంతా కూడా అదే మాడు స్మెల్ వస్తుంది, మొత్తం అంతా ఖరాబ్ అయిపోతుంది, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి కింద అడుగంటుకోకుండా చూసుకోండి. నేను ముందుగానే రైస్ అనేది కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ తగినంత కారం వేస్తున్నాను. చూడండి, మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. అండ్ 3 టేబుల్ స్పూన్స్ అనేది నేను వేసాను. అండ్ మసాలా దినుసులు వేసాము, పచ్చిమిర్చి వేసాము, అండ్ మసాలా కూడా వేస్తాం కాబట్టి నేను 3 టేబుల్ స్పూన్స్ అనేది వేసాను.
తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ నేను ఇది రెడీమేడ్ మసాలా అండి, ఫ్రెష్దే, అందుకోసమని వేస్తున్నాను. లేదంటే మీరు ఇంట్లో తయారు చేసిన మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వెజిటేబుల్ మసాలా, ఇది కూడా బాగానే ఉంటుందండి, అందుకోసమే వేస్తున్నాను. అండ్ మళ్ళీ ఒకసారి మొత్తం కలగలుపుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మసాలా అంతా వెజిటేబుల్స్కి పట్టేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ ముందుగానే నేను రైస్ అనేది కడిగి పెట్టుకున్నాను, నానబెట్టుకున్నాను, అది ఇందులో వేస్తున్నాను. అండ్ ఈ రైస్ అంతా కూడా ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం వెజిటేబుల్స్ అండ్ రైస్ కలిసిపోయేలాగా మొత్తం ఇలా కలుపుకోవాలి. అప్పుడే రైస్కి అనేది ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ మన వెజిటేబుల్ పలావ్ లాగానే ఉంటుంది, కానీ దాని టేస్ట్ దీని టేస్ట్ చాలా చేంజ్గా ఉంటుంది. అండ్ మనం నానబెట్టుకున్న వాటర్నే, బియ్యం నానబెట్టుకున్న వాటర్నే మనం కొలత అనేది చూసుకొని వాటర్ అనేది పోసుకోవాలి.
సాల్ట్ అనేది చెక్ చేసుకొని ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే ఇక్కడే సర్వ్ చేసుకోవాలి. అండ్ కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకోవాలి. అండ్ ఒక లెమన్ ఉంటే మంచిగా ఫ్రిడ్జ్ చేసుకోండి. ఒక హాఫ్ లెమన్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ బాగుంటుంది. నిమ్మకాయ పిండుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. అండ్ దీనిలో కాంబినేషన్ పెరుగు చారు, మా సైడ్ కడి అంటారు. దానికోసం ముందుగా పచ్చిమిర్చి, ఆనియన్స్, పెరుగును ఇలా మెత్తగా చేసుకోవాలి. అండ్ ఆయిల్ గంజులో ఆయిల్ ఒక టీ స్పూన్ సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు అండ్ పచ్చిమిర్చి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అంతా వేగిన తర్వాత ఒక ఆనియన్లో చాలా తక్కువ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసుకొని నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా వేగించుకొని మనం మెత్తగా స్మాష్ చేసుకున్న పెరుగు ఉంది కదా అండి, చాలా మెత్తగా చేసుకోవాలి, గడ్డలు గడ్డలుగా ఉండొద్దు. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. అలా వేసుకొని మనకు తగినంత పల్చగా కావాలనుకుంటే పల్చగా, లేదంటే చిక్కగా కావాలనుకుంటే చిక్కగా ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బెస్ట్ కాంబినేషన్ అండి ఈ రైస్కి, చాలా బాగుంటుంది. అండ్ కొత్తిమీర అండ్ చిన్నగా తరిగిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇలా పైనుంచి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా పెరుగు చారు అనేది ట్రై చేయండి. అండ్ రెడీ మన పెరుగు చారు కొంచెం మసిలినట్టు అయితే అయిపోతుంది.
ఇక్కడ మన రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడే రైస్కి అండ్ వెజిటబుల్స్కి మొత్తం మసాలా అనేది మంచిగా పట్టుకొని టేస్ట్ అనేది బాగుంటుంది. కలుపుతూ మూత పెట్టుకుంటూ ఇలా ఉడికించుకోవాలి అన్నంని. చూడండి ఇలా. అండ్ లాస్ట్లో కొంచెం గీ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ ఈ రెసిపీ అనేది నచ్చితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా చాలా మెత్తగా ఉడికాయి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మహారాష్ట్ర స్పెషల్ మసాలా బాత్ అనేది రెడీ.